పదహారవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీయులకు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. సహోదరి సహోదరులారా, మన అవసరతలు మనకన్నా ముందే ప్రభువునకు తెలుసు. ప్రభువే మన అవసరతలను తీరుస్తాడు. ప్రభువు అవసరతలను తీరుస్తూ ఉన్నప్పటికీ కొంతమంది వారికి ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించకుండా ఎంతో ఆడంబరమైన జీవితాన్ని జీవించాలి అనే అప్పులను చేస్తూ లేనిపోని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అత్యాశను మనం కలిగి ఉండకూడదు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇలా ఉంటుంది కదా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని. కొంతమంది లేనిపోని ఆశలకు పోయి ఎక్కువగా ఆలోచిస్తూ సంతృప్తికరమైన జీవితాన్ని జీవించలేరు. మనం అలా ఉండకూడదు. ప్రతిదినము మనము ప్రార్థించినప్పుడు ముందు ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తర్వాత మన అవసరతలను ప్రభు ముందు పెట్టాలి. కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా ఉంటుంది కదా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని. మనము ప్రభువునకు లోబడి ప్రభు పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించాలి. మనం కోరుకున్న ప్రతిదీ మనం పొందలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైనది తగిన సమయంలో ప్రభువు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా మీకే స్తోత్రం ప్రభువా. మమ్మల్ని ప్రతిదినము పోషిస్తూ మా అవసరతలను తీరుస్తున్న ప్రభువా మీకే స్తోత్రం తండ్రి. ఆడంబరమైన జీవితాన్ని జీవించాలి అనే అత్యాశతో లేనిపోని సమస్యలతో బాధపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మీరు అనుగ్రహించిన వాటితో సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మా అవసరతలను మాకన్నా ముందే ఎరిగిన దేవుడవు తండ్రి. మా అవసరతల నిమిత్తము ఎక్కువగా ఆలోచించి చింతించే వారముగా కాకుండా మిమ్మును బట్టి ధైర్యంగా ఉండి మీరు అనుగ్రహించిన వాటితో సంతృప్తికరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.